హాయ్ హలో ఎవ్రీవన్, ఈరోజు ఎంతో టేస్టీ గులాబ్ జామున్ స్వీట్ అయితే తయారు చేసుకునే విధానం చూద్దాం. చాలా సింపుల్ అండి. ఎంత పర్ఫెక్ట్గా కావాలంటే ఖచ్చితంగా 7 టిప్స్ ఉన్నాయి, అవి అయితే పాటించాలన్నమాట. ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేసేయండి వీడియో మాత్రం, అలా అయితేనే తెలుస్తుంది. ప్లీజ్ లైక్ అయితే చాలా ఇంపార్టెంట్, ఒక లైక్ అయితే ఇచ్చేసేసేయండి. చూస్తూ ఫస్ట్ స్టార్టింగ్ లైక్ ఇస్తే వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేసేయండి. తయారు చేసుకునే విధానం అయితే చూసేద్దాము. నేనైతే బంబు తీసుకున్నానండి ప్యాకెట్, ఇన్స్టెంట్ బంబు గులాబ్ జామున్ అయితే తీసుకున్నాను. ఇంక ఇది వచ్చి 2 కప్పులు వచ్చిందండి. ఒక ప్యాకెట్కి వచ్చి 2 కప్పులు వచ్చింది. 2 కప్పులు అయితే తీసుకున్నాను. మనకి ఎంత వచ్చిందనేది కొలత చాలా ఇంపార్టెంట్ అండి. కొలత ప్రకారంగా తీసుకుంటాం పర్ఫెక్ట్గా మనకి గులాబ్ జాములు ఇడిపోకుండా వస్తాయండి. క్రాకులు రాకుండా రావాలంటే, క్రాక్స్ రాకుండా చక్కగా రావాలంటే టిప్స్ అయితే పాటించాలి. గులాబ్ జామున్ అందరం చేస్తాం కానీ టిప్స్ పాటించకపోతే ఇరిగిపోతూ ఉంటాయి అన్నమాట. అలా కాకుండా పర్ఫెక్ట్గా రావాలంటే ఈ 7 టిప్స్ పాటించేసేయండి. ఇందులో చిన్న చిన్నవేనండి, బట్ పగిలిపోకుండా రావాలి కదా గులాబ్ జామున్ స్వీట్ అంటే చాలా మందికి ఇష్టం. ఇంకా ఫైనల్గా అయితే తీసుకున్న 2 కప్పులు అయితే వచ్చిందండి. కొంచెం పాలు కొంచెం నీళ్ళు అయితే తీసుకుందాం. ఈలోగా పాకం అయితే రెడీ చేసేసుకుంటాను. పాకానికి 4 కప్పులు వాటర్ అయితే యాడ్ చేసుకున్నానండి. 4 కప్పులు వాటర్కి 3 కప్పులు షుగర్ అయితే యాడ్ చేసుకుందాం. 4 కూడా యాడ్, 4 కప్పులు వాటర్కి 4 కప్పులు షుగర్ కూడా యాడ్ చేయొచ్చు. బట్ మేము స్వీట్ తక్కువే తింటాము, అందుకని చెప్పేసి పిల్లలకి కొంచెం తక్కువ పెడతానండి. 3 కప్పులు తీసుకున్నాము. 3 కప్పులు అయితే సరిపోతుందండి. కొంచెం ఎక్కువ టైం మరగాల్సి వస్తుందన్నమాట. మనకి తీగ పాకం అది రాకూడదు. చెయ్యి ఇలా మనకు కలిపి పట్టుకుని చేతికి అంటుకుంటే జిగురులాగా అయితే సరిపోతుంది. స్కిప్ చేయకుండా చూస్తే మీకే తెలుస్తుంది. పిన్ టు పిన్ అన్నీ క్లియర్గా చూపించాను. 3 కప్పులు అయితే వేసాను. 4 కప్పులు వాటర్కి 3 కప్పులు షుగర్ అయితే వేసాను. చూసారు కదా, మనం కలిపితే ఉంటే మనకు ఐలో పెట్టి అయితే కలిపేసుకుంటే షుగర్ మొత్తం కలిసిపోతే తెలిసిపోతుంది, సరిపోద్దండి. షుగర్ అయితే మొత్తం కలిసిపోవాలి. పర్ఫెక్ట్గా కలిసిపోతే సరిపోతుంది. తీగపాకం వరకు ఉండకూడదు. తీగపాకం వస్తే గులాబ్ జామ్ మధ్యలోకి ఈ తేనె మనకి సిరప్ అయితే వెళ్దండి. స్వీట్ సిరప్ అయితే గులాబ్ జామ్ మధ్యలోకి వెళ్దు. కొంచెం కొంచెంగా వాటర్, కొంచెం కొంచెంగా పాలు అయితే తీసుకున్నాను. వాటర్తో అంగా కూడా కలుపుకోవచ్చు, పాలతో అంగా కలుపుకోవచ్చు. నేను అవి కొంచెం ఇవి కొంచెం ఒక 4 స్పూన్లు ఉంటాయి నాకు తెలిసి. స్పూన్తో వేయలేదు కానీ కొద్ది కొద్దిగా మనం చపాతీ పిండిలాగా అస్సలు పీసుకోకూడదండి. మునివేళ్ళు అంటారు కదా, మన వేళ్ళతో మాత్రమే కలుపుకోవాలి, చపాతీ పిండిలా కాదు. ఇప్పుడు ఎక్కువ వస్తే మాత్రం ఒక పల్చన అయిపోతే రావు. ముందు చాలా తక్కువ తక్కువ వేసుకోవాలి. చూసారు కదా, నేను డ్రాపు డ్రాపు వేస్తూ కలుపుకుంటున్నాను. ఒకసారి ఎక్కువైతే మనం ఏం చేయలేము ఏదిని పాడాకముందు, అందుకే చాలా తక్కువ తక్కువే తీసి పెట్టుకోండి. కొత్తగా చేసే వాళ్ళైతే కొంచెం పిండి పక్కన పెట్టుకోండి. బై మిస్టేక్ పాడాయి అంటే పాడవుతాయి, చేసుకోవడం రాలేని వాళ్ళకి చెప్తున్నాను.
నాకైతే అలా ఉండదు కాబట్టి నేను ఒకసారి తీసుకున్నాను. కొత్తగా ఎవరైనా చేసుకొని ఫస్ట్ టైం చూస్తూ ఉన్నారంటే చేసుకుందామని చెప్పి అలాంటి వాళ్ళు కొంచెం పిండి పక్కన పెట్టేసుకోండి. అప్పుడు ఒకవేళ పలచన అయినా కానీ ఆ పిండి యాడ్ చేయడం వల్ల మీకైతే పర్ఫెక్ట్గా ఉంటుంది, సరిపోతుంది అనమాట. నేనైతే ఇంకా నాకు అలవాటు ఉంది కాబట్టి నేను డైరెక్ట్ తీసుకున్నాను. చూడు, మనం పిండి కలిపేక మధ్యలో గుల్లలా వస్తుంది, ఇలా రావాలి. చపాతీ పిండిలాగా అస్సలు పిసకూడదండి. చపాతీ పిండిలా పిసికేసామంటే అస్సలు రావన్నమాట, పర్ఫెక్ట్గా రావు. చూసారా, మునివేలుతో కలపాలి అంతేనండి. మునివేలుతో కలిపితే సరిపోతుంది. ఇంకా కలిపేసిన తర్వాత మనకి చక్కగా <laughs> నా చేతి నిండా కొంచెమే అంటుకుంది, బట్ అయినా చాకుతో స్పూన్తో కూడా రాదండి, చాకుతో బాగా వస్తుంది. చాకుతో చేతికి అంటుకునేదంతా క్లీన్ చేసి చిన్న ఆయిల్ పెట్టుకోవాలి. మళ్ళీని మనం ఆయిల్ పెట్టుకుంటే కలుపుకుంటే చేతికి కూడా అది కూడా అంటుకోదనమాట. చిన్నది కూడా అస్సలు అంటుకోకుండా అయితే ఆయిల్ పెట్టుకుంటే సరిపోతుంది. కొంచెం కంటెంట్ అయితే మనకు పలచగానే ఉండాలండి కంటెన్సీ, మరీ గట్టిగా కలిపేసుకోవద్దండి, గట్టిగా కలుపుకూడదు. ముద్ద అయితే కలిపేసాం కదా, దీని మీద అయితే మనం తడి క్లాత్ అయితే కప్పేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. నేను ఈ వీడియో చేస్తూ లైవ్ కూడా చేస్తాను అనమాట, అందుకని చెప్పేసి కొంచెం అటు ఇటు చూపించవలసి వస్తుంది. బాల్ అయితే చేసేయలేదో లైవ్లో చూపించడానికి అయితే చేశాను. ఇంకా మనకి ఇది పీసుకేసి క్రాకర్స్ రాకుండా బాల్ అయితే రెండు చేతులతో కలిసి చూసేయండి. ముందుకైతే మాత్రం ఇక్కడ ఒక క్లాత్ అయితే తీసుకొని ఆ క్లాత్ తడిపి దీని మీద అయితే కప్పుకోవాలండి. ఇది ఒకటండి, చెప్పాను కదా ఫస్ట్ స్టెప్ వచ్చి మనకు పాలు కరెక్ట్గా వేసుకోవాలి. పాలు నీళ్ళు తక్కువ వేసుకొని ఫస్ట్ స్టెప్ వచ్చి మునివేలుతోనే కలపాలి ఒకటి. రెండు ఫస్ట్ సెకండ్ స్టెప్ వాటరు మిల్క్ ఈక్వల్గా తీసుకున్నాను, కొద్ది కొద్దిగా వేసుకోవాలి. సెకండ్ ఇది థర్డ్ స్టెప్ అనమాట. మనకి కొంచెం క్లాత్ కాటన్ క్లాత్ అయితే తీసుకొని కప్పేసుకోవాలి, తడిపి తడిపి కప్పుకోవాలి, పొడి క్లాత్ కాదు. అంతేనండి. పైన పాకం అయితే అయిపోయింది రెడీ. చూసారా, పాకం అయిపోయింది. ఇలాచీ పాకంలోకి అయితే ఇలాచీ కొంచెం 4 ఇలాచీ అయితే దంచేసుకున్నాను. పాకంలో ఇలాచీ అయితే వేసేసుకుందామండి. దగ్గరికి అయిపోయింది కదా, ఇంకొంచెం దగ్గరికి అవ్వాలన్నమాట. పాకం అయితే దగ్గరికి అయిపోయిందండి. మనకి చెప్పాను కదా తీగ పాకం రాకూడదు, చేతిలో రెండు వేలతో అంటుకుంటే పాకం అంటుకుంటే సరిపోతుంది, ఏళ్ళకి అంటుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకా చిన్న చిన్న బాల్స్లా తీసి మొత్తం క్లాత్ ఒకసారి తీయొద్దండి, చిన్న చిన్న బాల్లా తీసి చిన్న ఆయిల్ అప్లై చేసుకోండి. ఇది ఫోర్త్ అనమాట, ఫోర్త్ స్టెప్పు. చిన్న ఆయిల్ అప్లై చేసుకోండి. అన్ని బాల్స్ అలాగే చేసేసుకోండి. మధ్య మధ్యలో మనకి ఈ ఆయిల్ ఏంటంటే పర్ఫెక్ట్గా ఆయిల్ లేకపోయినా వచ్చేస్తుంది, ఆయిల్ తేనె వాటర్తో అన్న కూడా, బట్ చిన్న క్రాక్ కూడా లేకుండా వస్తుంది అన్నమాట ఆయిల్ అప్లై చేసుకోవడం వల్ల. నార్మల్ కూడా చేసుకోవచ్చు, బట్ అసలు నేను చెప్పాను కదా కొంచెం పలచగానే చేసుకోవడం వల్ల బాగుంటుందని. ఫైనల్గా అన్ని బాల్స్ ఇలాగే చేసేద్దామండి. ఈలోగా నాకు పాకం కూడా రెడీ అయిపోతుంది. పాకం అయితే చల్లారాలండి కంపల్సరీ. మనం ఇవి ఆయిల్లో వేసి తీస్తాం కదా, ఆయిల్లో వేసి తీసేటప్పటికి పాకం చల్లగా ఉండాలి, ఏదో ఒకటి ఒకటే ఉండాలండి వేడి. రెండు ఉంటే మాత్రం మళ్ళీ మనం ఎంత బాగా చేసుకున్నా ఈడిపోతాయి అనమాట పాకాలు వేసాక. చూసారా, నాకు బాల్స్ అన్నీ అయిపోయినాయండి, అన్నీ చేసుకున్నాను, పర్ఫెక్ట్గా వస్తాయి.
చూసారా, ఎక్కడ క్రాకులు లేకుండా వచ్చి దాని మీద కూడా ఒక క్లాత్ ఫిఫ్త్ అండి ఇది క్లాత్ కప్పేసి ఉంచుకుందాం ఆయిల్ వేసే వరకును. అలా వదిలేస్తే అండి పగులుతాయండి, క్రాక్ వస్తుంది గాలికి. అందుకని చెప్పి ఆయిల్ మరిగిందో లేదో చూసి ఆయిల్ అయితే యాడ్ చేసుకో. ఒక్క సైడ్ నుంచి అయితే ఆయిల్ యాడ్ చేసుకోవాలండి, కంపల్సరీ ఒక సైడ్ నుంచి యాడ్ చేయాలి. డైరెక్ట్గా మనం అస్సలు యాడ్ చేయకూడదు అనమాట. చూసారా, ఆయిల్ అయితే మరిగిపోయిందండి. సిమ్లో పెట్టుకోవాలి ఫస్ట్. ఆయిల్ సిమ్లో పెట్టుకొని యాడ్ చేసుకుందాం. ఒక్క సైడ్ నుంచి, అన్ని సైడ్ నుంచి యాడ్ చేసుకోవాలి. డైరెక్ట్గా సెంటర్లో యాడ్ చేయకూడదు. సైడ్ నుంచి వేస్తే ఇలా జారుకొని వెళ్తాయి అనమాట. అలా సిమ్లో పెట్టాలి. అన్నీ వేసాక ఫుల్గా కడాయి మొత్తం వేసుకోవద్దండి, చాలా తక్కువ వేసుకోవాలి. ములిగేంత ఆయిల్ అయితే వేయాలి కంపల్సరీ. ములగకపోతే క్రాక్స్ అయితే వచ్చేస్తాయి. ఇది సిక్స్త్, సెవెంత్, సిక్స్త్ అండి, అంతే. సిక్స్త్ స్టెప్ చెప్పాను కదా నేను. నా ఈ 7 స్టెప్పులు పాటిస్తే పర్ఫెక్ట్గా వస్తుందని చెప్పేసి. ఇప్పుడు మనం వెంటనే గరిటె పెట్టకూడదండి, కొంచెం మీడియంలో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టేసాం కదా, మీడియంలో పెట్టుకోవాలి. గరిటె వెంటనే అస్సలు పెట్టకూడదు, వెంటనే పెడితే ఇడిపోతాయండి. వాటికి అంతటా అవే తేలిపోతాయి అన్నమాట. ఫస్ట్ది కాబట్టి నాకు ఇంకా తేలలేదు, కానీ వెయ్యగానే ఇలా వెయ్యంగానే అట్లా అంతటా అయ్యాయి. కదపకుండా 2 నిమిషాలు అలా మనకి మీడియంలో వదిలేస్తే వాటికి అవే తేలిపోతాయి. తేలకపోతే అప్పుడు కొంచెం గరిటె కలిపినా తేలిపోతాయి, అంతేగాని డైరెక్ట్ గరిటె పెట్టేయొద్దండి. చూసారా, నాకు అయిపోయాయి ఆల్రెడీ, సగం అయితే అయిపోయాయి, కొంచెం కలర్ చేంజ్ అయిపోయాయి కదా. ఇప్పుడే వేసాం కాబట్టి కొంచెం అంటుకొని ఉన్నాయి. నాకు జస్ట్ ఇలా టచ్ చేస్తే మొత్తం వచ్చేస్తాయి. గరిటె పెట్టి ఎప్పుడు కూడా మనకి బూరెలు అవి వేస్తాం కదా, ఇలా కలిపేయకూడదు ఎప్పుడు కూడానండి. ఆయిల్ ఇలా మనకి పైకి ఇలా వేస్తూ ఉంటే సరిపోతుందన్నమాట. పైకి వేయాలి ఆయిల్, అంతేనండి. అలా వేస్తే సరిపోతుంది. చూసారా, ఎక్కడ క్రాక్ లేకుండా నీట్గా ఇలా పర్ఫెక్ట్గా రావాలంటే ఖచ్చితంగా ఈ 7 స్టెప్పులు పాటించండి. 7th step గరిటె పెట్టుకొని చెప్పాను కదా, ఆయిల్ వేయకూడదని చెప్పేసి. డైరెక్ట్గా ఆయిల్లోని మనం ఏంటంటే ముంచేయకూడదండి. ఇలా గరిటెతో తీసి ఇలా పై పైన ఆయిల్ వేయాలన్నమాట. గరిటెతో ముంచి అటు తిప్పి ఇటు తిప్పి మనం గరిటె పెట్టామంటే ఇడిపోతాయి. చాలా ఈజీ చేసుకోవడం, ఎంత ఈజీయో టేస్ట్ కూడా అలానే ఉంటుంది. ఇష్టపడి గులాబ్ జాములు ప్రతి ఒక్కరూ తింటారు కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా చూడమన్నాను, అందుకేనండి. చూసారా, వచ్చేసాయి. లాస్ట్ మరి ఇంక పాకంలో వేసిన తర్వాత కూడా ఇడిపోతాయండి. ఎంత పర్ఫెక్ట్ చేసినా పాకంలో వేసాక ఇడిపోతాయి. అప్పుడు కూడా ఇడిపోకుండా ఉండాలంటే పాకం గోరువెచ్చగానే ఉండాలండి. పాకం మొత్తం చల్లారిపోవాలి, ఎందుకంటే ఇవి వేడిగా ఉంటాయి కాబట్టి. ఈ వేడి మీద తీసి మనం పాకంలో వేసేయచ్చు. పాకం మొత్తం చల్లగా అయిపోవాలి. చిన్న గోరువెచ్చగా ఉందనుకోండి, అవి తీసేసి ఒక్క సెకండ్ ఒక్క నిమిషం ఉంచండి. డైరెక్ట్గా ఆయిల్లో తీసి డైరెక్ట్గా కూడా యాడ్ చేయొద్దు. నేను డైరెక్ట్గా వేయకుండా ప్లేట్లో తీసుకున్నాను, చూసారు కదా. ఒక ప్లేట్లో సపరేట్గా తీసుకొని ఆ ప్లేట్లో మళ్ళీ తేనెలో అయితే మనం షుగర్ సిరప్లో అయితే యాడ్ చేస్తామన్నమాట. దీనిలో కూడా మనం ముంచేయకూడదండి, ఎప్పుడు తగిలితే గులాబ్ జామున్ చాలా ఇది అండి చేసేటప్పుడు. తెలిసిన వాళ్ళకి ఈజీగా, తెలియని వాళ్ళకి అనమాట. వాటి వల్ల ఇడిపోయి పాడవుతూ ఉంటాయి అంతే, అంత మించి ఏం లేదు, సింపులే. కాకపోతే ఆ టిప్స్ పాటిస్తే పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. నచ్చిందా?
మిగతా అన్నీ కూడా అలాగే యాడ్ చేసుకుందాం అండి. ఒక వాయి అయితే తీసి చూపించాను కదా, మిగతా అన్నీ అలాగే యాడ్ చేసేసుకుందాం. చూసారా ఇలా వేయంగానే అలా తేలిపోతున్నాయి చూసారా. వేసాను, వేయంగానే అట్లకి అవి తేలిపోయాయి కదా. ఇందాక ఫస్ట్ వేసినవి మనకు తేలలేదు ఏంటంటే కడాయి ఫస్ట్ పెట్టాం కదా, బట్ అప్పుడన్నా ఏం చేయకూడదు, అలా వదిలేయాలన్నమాట. 50% కుక్ అయిపోయిన తర్వాత అప్పుడు నేను గరిటె పెట్టాను. అప్పుడు నా ప్రతిసారి వేసుకుంటాడు ఇలాగే వేయాలి, సిమ్లో పెట్టే వేయాలి ఖచ్చితంగా. మనకి వేసాక పైకి తేలిన తర్వాత మీడియంలో పెట్టాలి, ఐలో అస్సలు పెట్టకూడదు. ఐలో పెడితే బయట కుక్ అయిపోయి కలర్ చేంజ్ అయిపోయి లోపల అయితే అస్సలు కుక్ అవ్వదు అనమాట. అందుకని చెప్పి సిమ్లో పెట్టేయాలి. కొంచెం ఈ కలర్ చేంజ్ అయిన తర్వాత మీడియంలో పెట్టాలన్నమాట. పర్ఫెక్ట్గా వస్తాయండి, అస్సలు పాడవకుండా కరెక్ట్గా వస్తాయి. ఇలా చేస్తే ఆయిల్ మనకి తీసి ఇలా సైడ్ నుంచి పైన వేయాలి కానీ ఎప్పుడు వాటి మీద పెట్టేసి గరిటెతో కలపకూడదండి. నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోదు. కొత్తగా వచ్చిన వాళ్ళు మాత్రం ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టే వీడియోలు అయితే మీకైతే నోటిఫికేషన్ కింద అయితే చేరుతాయి. అయిపోయి ఇవి కూడానండి మొత్తం పాకంలో అయితే యాడ్ చేశాను. ఒక సైడ్ నుంచి యాడ్ చేయాలండి, ఎందుకంటే ముందు వేసిన మీద వాటి మీద వేసేస్తే పాడైపోతాయి. ఒక్క సైడ్ నుంచి అయితే యాడ్ చేసేది. చూసారా పర్ఫెక్ట్గా నాకైతే సిరప్ సరిపోయింది. చూసారా కొలత అయితే కరెక్ట్గా వేసుకుంటే సిరప్ సరిపోతుందండి, ఎగ్జాక్ట్గా సరిపోయింది. ఇవన్నీ పీల్చుకునేటప్పటికి ఆ సిరప్ కూడా కరెక్ట్గా సరిపోయి కొంచెం సిరప్ ఉంటుంది, సరిపోతుంది అనమాట. నచ్చిందా గులాబ్ జామ్ ఎలా ఉందా అన్నది కాదు కాదండి, టేస్ట్ మాత్రం బాగుంటుంది, కలరే కాకుండా పర్ఫెక్ట్గా వస్తాయి అనమాట. ఇలా నేను చెప్పినట్టు చేస్తే. నేను 1 అవర్ అయింది తీసేసాను, ఈలోగానే వీడియో చేశానండి. కనీసం ఒక 2 అవర్స్ అన్న ఉంచుకుంటే సిరప్లో బెటరు. బట్ అంతవరకు మా పిల్లలు ఆగరనమాట అస్సలు. అందుకని చెప్పేసి మొత్తం తీసేసాను. చెప్పాను కదా వేడి మీద ఎప్పుడు కూడా వేసేయకండి, వేడి మీద వేయకూడదు. వేడి మీద వేసామనుకోండి విడిపోతాయి లోపల అనమాట. క్రాక్ రావండి, మెత్తగా అయిపోయి విడిపోతాయి వేడి మీద వేస్తే. ఖచ్చితంగా చల్లారిపోవాలన్నమాట. మధ్యలో కూడా తేనె అప్పుడే వెళ్ళింది చూసారా ఎలా జ్యూసీ జ్యూసీగా ఉందో. మధ్యలో కూడా తేనె వెళ్ళిపోయింది. 1 అవర్ ఉంచాను అంతే, ఇంక అస్సలు పిల్లలు ఆగలేదన్నమాట. మినిమం 2 అవర్స్ లేకపోతే 1.5 అవర్ అన్న ఉంచుకోండి, అప్పుడు పర్ఫెక్ట్గా బాగుంటుంది. నచ్చిన వాళ్ళు ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోద్దు. కొత్తగా వచ్చిన వాళ్ళు మాత్రం మీకు ఎలా కుదిరిందో నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. Okay friends, bye bye.